హాయ్ అండి, good morning. Welcome back to our channel PR kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సెప్టెంబర్ 25th గురువారం రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ మేము లేచేసరికి 8 అయితే అయిపోయింది. నిన్నటి వ్లాగ్ చూసుంటే కనుక మేము కోరింగ అనే ప్లేస్కి అయితే వెళ్ళాం కదా. అక్కడ ఫుల్ వాకింగ్, అలాగే పిల్లలు మంచిగా ఆడుకున్నారనమాట. అదంతా చూసి వచ్చినప్పటికి ఫుల్ అలసిపోయామన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి లేట్గా అయితే లేచాము. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసుకోవడము, ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, ఈ పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. టిఫిన్కి అయితే ఏమీ లేవన్నమాట. ఏమీ లేవు అంటే నేనే ఏమీ నానబెట్టలేదు, ఇడ్లీకి కానీ దోశకు కానీ. ఇంక ఇప్పుడు డాడీ అయితే వచ్చారు. డాడీ అయితే మా మహిగాని తీసుకుని టిఫిన్కి అయితే వెళ్తున్నారనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా పావు తక్కువ 9 అయితే అయ్యింది. మరి ఈరోజు ప్లాన్స్ ఏంటి అనేది ఏం ఐడియా లేదు. ఏం చేస్తామో ఏంటి కూడా తెలియదు అనమాట. ఇంట్లోనే ఉంటామా లేకపోతే బయటికి మా ఆడపడుచు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తామా అనేది కూడా తెలీదు. కానీ ప్రస్తుతానికి అయితే ఎలా ఉంది డే. ఇంకా ఇంట్లో గిన్నెలు కడగాల్సినవి చాలా ఉన్నాయి, మడత పెట్టాల్సిన బట్టలు చైర్ నిండా అలానే ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే చేసుకోవాలి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. నాకు తెలిసి ఇది చాలా చిన్న వ్లాగ్ వస్తుంది అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏమవుతుందో ఏంటో. మీరైతే వ్లాగ్ మాత్రం స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇది డే 4 ఆఫ్ మా మహిగారి హాలిడేస్ అనమాట. డే 1 నేను షూట్ చేయలేదు. డే 2, డే 3, డే 4 మీరు లైన్గా చూస్తూనే ఉంటారు, ఓకేనా?
ఇంకా డాడీ అయితే బయటికి వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. బజ్జీ, పూరి అలాగే ఇడ్లీ అయితే తీసుకొచ్చారనమాట. మా మైగాడు అయితే ఇవి తిన్నా అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడు ఇడ్లీ ఇచ్చేసి నేను చెల్లి బజ్జీ పూరి తినేసిన తర్వాత ఇంకా మా మైగాడికి అయితే హోంవర్క్ రాయిస్తున్నాను అనమాట నేను.
అనమాట. ఏమి ఇచ్చారో చూపిస్తాను. అటు అమ్మ వరకునేమో 3 టైమ్స్ ఇచ్చారనమాట. ఇంక 3 టైమ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏబిసిడీలు కూడా ఇచ్చారు. A to Z 2 times రాయమన్నారు. మేము 3 టైమ్స్ అయితే రాయించాను. ఇది అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి 1 to 100 numbers ఇచ్చారు. అది ఓన్లీ 1 టైం ఇచ్చారనమాట. ఇంకా అన్ని టూల్స్ అయితే నేను దగ్గర పెట్టుకున్నా. <laughs> దువ్వెన, ఎరేజరు, షార్ప్నరు అన్నీ అయితే దగ్గర పెట్టుకుని మరి రాయించాలి.
ఇంకా టిఫిన్ చేసాం కానీ టీ అయితే తాగలేదు కదా. ఇంకా చెల్లి అయితే టీ పెట్టేసింది. ఇంక ఈ లోపు నేను మా అమ్మాయి గారికి హోంవర్క్ ఏమేమి కావాలో అన్నీ అయితే దగ్గర పెట్టుకుని కూర్చుని ఉండేలోపు ఇంకా టీ అయితే వేడి చేసేసి తీసుకొచ్చిందండి. ఇంకా టీ అయితే తాగేస్తున్నాము. మా మైగడ అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. మేమైతే టీవీలో బిగ్ బాస్ చూసుకుంటూ మా మైగడికి హోంవర్క్ రాయిద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదనమాట. టీవీ పెడితే వాడు అటు ఇటు చూస్తూనే ఉన్నాడని చెప్పేసి ఇంకా టీవీ అయితే ఆఫ్ చేసేసుకుని ఇంకిద్దరం అయితే హోంవర్క్ రాసేస్తున్నాము. వాడికి అయినంత వరకు వాడితో రాయించానండి. ఇంకా వాడికి అవ్వలేదు, ఇంకా వాడు రాయలేకపోతున్నాడు, చేయి నొప్పి వచ్చేస్తుంది అనిపించుకుని ఇంకా నేనైతే తీసుకుని నా హ్యాండ్తో, అంటే వాడి హ్యాండ్తో నా చేయి పట్టించి ఇంకా రాయిస్తూ ఉన్నాను అనమాట. అలాగా ఆల్రెడీ అయిపోయింది కదా తెలుగు, అలాగే ఇంగ్లీష్ అయితే అయిపోయింది కదా. ఇంకా మ్యాథ్స్ ఒకటే ఉండిందనమాట. ఇంకా ఒకటైతే నేను చేంజ్ చేస్తున్నాను ఇక్కడ.
1 to 100 numbers ఇచ్చారండి. అలా ఎలా 1 to 100 numbers ఇస్తారో అనేది నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే తను ఇప్పుడు ఎల్కేజీ కదా, ఎల్కేజీ వాళ్ళకి మ్యాక్సిమం ఒక 1 to 20 numbers ఏమో చెప్పిస్తారేమో అనుకున్నాను. కానీ 1 to 100 అంటే ఇంకా వాడి వల్ల అయితే అవ్వలేదు. కొన్ని వరకు 20 వరకు వాడితో అయ్యిందనమాట రాయడానికి. మిగిలిన అయితే నేను రాయించేసాను. ఇంక ఇక్కడ అవి అయిపోగానే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. ఇంకొక పక్క వచ్చేసి ఈ చిక్కుడుకాయ అలాగే బంగాళదుంప కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పళ్ళు గిన్నెలు కడగాల్సినవి ఉన్నాయి. ఇంకా ఇవైతే చేద్దాము ఫస్ట్ దాన్ని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకున్నాను. ఇంకా అలా వంట స్టార్ట్ చేశానో లేదో అండి, ఉన్నట్టుండగా గాలి అయితే స్టార్ట్ అయింది. సరేలే గాలి వేస్తుంది కదా అని చెప్పేసి అనుకునే లోపు ఆ గాలి కాస్త పెద్ద వర్షం అయితే అయిపోయిందనమాట. విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లో అయితే పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ మా ఇంటి ఎదురుగా ఉన్నప్పుడైతే కొంచెం కనిపిస్తూ ఉంది, కానీ అటువైపు పొలాలకు కానీ లేకపోతే ఖాళీ ఓపెన్ ఏరియాలో చూపిస్తే మాత్రం చాలా పెద్ద వర్షం అనమాట. మొత్తం చెట్లన్నీ తెగ ఊగిపోయినాయి. అప్పుడైతే చాలా కొబ్బరికాయలు అయితే పడిపోయినాయి అనమాట. ఒక ఫ్యూ సెకండ్స్ అలా 10 సెకండ్స్ గ్యాప్లోనే ఇంత పెద్ద వర్షం అయితే అయిపోయిందండి. అసలు అప్పటి వరకు చాలా ఎండ ఉండింది, ఇంకా అప్పటికప్పుడు వర్షం అయితే పడిపోయిందనమాట. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే ఫినిష్ చేసేసాను. అదంతా షూట్ చేద్దామంటే కరెంట్ ఏమో లేదనమాట. ఇంకా వీడియో ఏమో కూడా సరిగ్గా క్లారిటీగా కనిపించట్లేదు అని చెప్పేసి నేను అంత ఏం షూట్ చేయలేదు. ఇంకా డాడీ వాళ్ళు అయితే ఈలోపు స్కూటీ తీసుకుందాము అని చెప్పేసి అయితే అన్నారని చెప్పేసి ఇంకా రెడీ అయ్యాను అనమాట. ఇది సడన్ ప్లాన్ ఏం కాదండి, ముందు నుంచే ఉండింది, కానీ ఈ రోజు వెళ్తామని చెప్పేసి అయితే నాకు కూడా ఐడియా లేదనమాట. ఇంకా రెడీ అయిపోయాను. 12:30 కల్లా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అంతా ఫినిష్ చేసేసుకుని రెడీ అయిపోయి, అంటే మా మైగారిని రెడీ చేసేసి నేనైతే ఇక్కడ భోజనం చేస్తున్నాను అనమాట. మా మైగారికి ఆల్రెడీ తినిపించేసి డాడీ ఏమో వచ్చి తినేసి అయితే వెళ్ళిపోయారు. సరేలే వస్తారు వస్తారు అనుకుంటా ఉంటే అప్పటికి డాడీ చాలా లేట్ చేసేసారనమాట. ఎంత లేట్ చేశారంటే కనుక మేము ఇప్పుడు భోజనం చేసింది 12:30 1 మధ్యలో అయితే చేసాం కదా. భోజనం అయిపోయింది. మా మైగని కొంతసేపు పడుకోబెట్టేశాను. నేను కొన్ని స్నాక్స్ తిన్నాను. అలాగే ఈవినింగ్ టైము టీ టైం కూడా అయిపోయిందనమాట. అయినా సరే డాడీ అయితే రాలేదు. మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత ఫోన్ చేసి వస్తున్నాం అనేది చెప్పారనమాట. ఆఫ్టర్నూన్ 1:32 నుంచి చూస్తూ ఉంటే ఈవినింగ్ 5:30 అయినా సరే రాలేదనమాట. ఈలోపు మేము ఇంట్లో పనులైనా చేసుకుందాము లేకపోతే వంట అయినా చేసుకుందాం, ఏమీ రావట్లేదు డాడీ. ఇంకా చెల్లి ఆఫ్టర్నూన్ నుంచి రెడీ అయ్యి అలా కూర్చుని కూర్చుని చిరాకు వచ్చేసి ఇంకా తనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుని బయటకైతే వెళ్ళిపోయింది అనమాట. వాకింగ్ చేసుకుంటాను నేను, నేనేమి రాను, మీరే వెళ్ళి చూసుకుని వచ్చేసేయండి అని చెప్పేసి. ఇంకా తీరా తను ఎలా డ్రెస్ చేంజ్ చేసుకుందో లేదో 5 మినిట్స్కి డాడీ అయితే వచ్చి రండమ్మా అని చెప్పేసి అయితే అడిగారనమాట. ఇంకా చూడండి, మేము ఈవినింగ్ ఆఫ్టర్నూన్ రెడీ అయినప్పుడేమో ఫుల్ ఎండగా అయితే ఉండింది కదా, వర్షము ఎండగా ఉండింది. ఇంకా మేము బయటికి వెళ్ళేసరికి ఫుల్ చీకటి అయితే అయిపోయిందనమాట. మంచిగా చందమామ కూడా వచ్చేసింది ఆకాశంలోకి. ఇంకా డాడీ వాళ్ళైతే డాడీ అలాగే తమ్ముడు చెల్లి అయితే బైక్లో వస్తానని అయితే చెప్పారండి.
ఇప్పుడైతే మేము ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసుంటారు.
నన్ను అయితే ఆటోకి వెళ్ళిపోమని చెప్పేశారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను రోడ్ దగ్గరికి అయితే వచ్చి ఆటో ఎక్కితే ఎక్కేసాను అనమాట. నేనేమో ఆటో ఎక్కేసాను, డాడీ వాళ్ళేమో ఇంటి దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పేసి అయితే ఫోన్ చేశారు. తీరా చూస్తే మేము రెడ్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసరికి ఫుల్ ట్రాఫిక్ అండి. ఎర్రంత దగ్గర ఏదో యాక్సిడెంట్ అయితే అయ్యిందంట. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం ట్రాఫిక్ అయిపోయి అక్కడే ఒక 10 నిమిషాలు అయితే నేను ఆటోలో అలానే కూర్చుని అయితే ఉన్నానమాట. ఆటో డ్రైవర్ వేరే రూట్లోంచి తీసుకెళ్దాం అనుకునేసరికి ఇంకా ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ అయిపోయి ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయింది. నేను స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయి బస్ స్టాండ్ దగ్గర దిగినప్పటికీ అప్పటికి డాడీ వాళ్ళు అయితే వచ్చారనమాట. అప్పటి వరకు ఇంకా డాడీ వాళ్ళే రాలేదు నా దగ్గరికి. నేను అక్కడికి వెళ్ళి ఒక 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు డాడీ వాళ్ళు వచ్చి డాడీ వాళ్ళని తమ్ముడు అయితే షోరూమ్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి అయితే వచ్చి నన్ను అయితే షోరూమ్కి ఇలా బైక్లో అయితే తీసుకెళ్ళాడనమాట తమ్ముడు. ఇదిగోండి షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము, బైక్ షోరూమ్ దగ్గరికి. ఇంకా మాకైతే ఈ స్కూటీ నచ్చిందనమాట. ముందు నుంచే యాక్సిస్లోనే తీసుకోవాలని చెప్పేసి అయితే అనుకున్నాము. నాకైతే బ్లాక్లో మ్యాట్ ఫినిష్ అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే ఉండింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ బుక్ అయిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కూడా బుక్ అయిపోయి ఉన్నాయి. ఇంక ఈ 30వ తారీఖు దాటిందంటే కూడా ఇదైతే ప్రజెంట్ వచ్చేసి 1,20,000 అయితే ఉండింది. నెక్స్ట్కి అది కాస్త 1,30,000 అయితే అయిపోతుందని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇంకా ముందే మేము కూడా డౌన్ పేమెంట్ అంతా కట్టేసుకుని ఇంక ఇది అయితే బుక్ చేసేసుకున్నాం అనమాట. అప్పటికి రిజిస్ట్రేషన్ అయితే అవ్వట్లేదని చెప్పేసి అయితే అన్నారండి. మీరు జస్ట్ మేడం పేమెంట్ చేసేసి వెళ్ళిపోండి, రేపు వచ్చి రిజిస్ట్రేషన్ అంతా చేసుకుని బైక్ అయితే తీసుకుని వెళ్దురు కానీ అని చెప్పేసి అయితే అన్నారు. మేమేమో వెళ్ళి బైక్ అయితే తెచ్చేసుకోవచ్చు అని చెప్పేసి మేము ఏం చేసాము, తమ్ముడు మేమందరం కూడా ఒకే బైక్లో వెళ్ళాము, రెండో బైక్ ఉన్నా సరే. ఇంకా తీరా అక్కడికి వెళ్ళి చూస్తే రేపు ఇస్తానని చెప్పేసి అన్నారు కదా. ఇంకా మళ్ళీ రివర్స్లో నేను మా అమ్మ ఇక్కడైతే ఆటోలో వచ్చాము. చెల్లి డాడీ వాళ్ళు అయితే మళ్ళీ బ్యాక్లో ఆటోలో అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడైతే ఫుడ్ బయట నుంచి తీసుకొచ్చారండి. ఇంకా మేము అప్పుడు బయటికి వెళ్ళడమే ఈవినింగ్ 6:30 ఆ టైంకి అయితే వెళ్ళాం కదా. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 8, 8:30 అలా అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంటికి వచ్చి వంట ఏం చేస్తామని చెప్పేసి వాళ్ళే బయట నుంచి అయితే ఈ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మా మైగడికి అయితే వచ్చి రాగానే ఆకలి అయితే వేసేస్తుందని చెప్పేసి అన్నాడు. ఇంకా వాడికైతే ఫస్ట్ పెట్టేసి నేను కూడా తినేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నా. వాడేమో డ్రెస్ చేంజ్ చేసుకునే కూడా ఆగట్లేదు అనమాట. ఇంకా అన్నం పెట్టేసే పెట్టేసే అని అంటున్నాడు అని చెప్పేసి ఫస్ట్ అయితే వాడికి పెట్టేశాను నేను భోజనము. నెక్స్ట్ నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే తినేస్తాను అనమాట.
డ్రెస్ చేంజ్ చేసుకుని అప్పుడు తింటా. పెరుగైనా ఏంటిది గ్రీన్ కలర్ వచ్చాడు, గ్రీన్ కలర్ అయితే అదొద్దు మహి, మనం ఫ్రిడ్జ్లో పెరిగేసుకుందాం. కానీ ఇంకా మా ఇంట్లో ఉన్న పెరుగు అయితే వేసేస్తున్నానండి వీడికి.
మా మైగడికి ఫుడ్ అయితే పెట్టేసి ఇంకా నేను కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నానండి. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే కనుక మేము 2 వారాల నుంచి స్కూటీ తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాం, కానీ కుదరలేదనమాట. ఇంక అట్లీస్ట్ ఇప్పటికైతే కుదిరిపోయింది. వెళ్ళాము, పేమెంట్ కట్టేసి వచ్చేసాము. నెక్స్ట్ డేకి స్కూటీ అయితే వచ్చేసింది. ఈ వ్లాగ్ వచ్చేసి మనకి అది సెప్టెంబర్ 25th రోజు వ్లాగ్ అనమాట. గురువారం రోజు వ్లాగు. మేము శుక్రవారం అయితే వెళ్ళి బండి తెచ్చుకున్నాము. అది మీరు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూస్తారు. నేనైతే ఇప్పుడు తీసుకున్న స్కూటీ అమ్మ వాళ్ళు అయితే తీసుకున్నారండి. ఇంట్లోకని చెప్పి అయితే తీసుకున్నారు. నాకు డ్రైవింగ్ కొంచెం వచ్చు, చెల్లికి కూడా కొంచెం వచ్చు అనమాట. ఇంకొంచెం ప్రాపర్గా నేర్చుకుంటే సరిపోతుంది. నేనైతే సెకండ్ హ్యాండ్ స్కూటీ అయినా పర్వాలేదు తీసుకోవాలి అని చెప్పేసి తను నా మనసులో ఉండింది, కానీ నేను అసలు ఎవ్వరితోని చెప్పలేదన్నమాట. డాడీతో కానీ అమ్మతో కానీ చెప్పలేదు. ఒకే ఒక్కసారి డాడీని అయితే అడిగాను. ఇంకా మళ్ళీ నాకు అడగాలనిపించలేదు. కొనుక్కుంటే మనమే కొనుక్కోవాలి, డాడీ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా నేనైతే ఆగిపోయా.
నిజంగా నేను మేము ఇప్పుడు ఎంత డౌన్ పేమెంట్ కట్టాము, ఎంత ఈఎంఐ ఏంటి అనేది అయితే రేపు బ్లాగ్లో చెప్తా బండి వచ్చిన తర్వాత.
ఇంకా డాడీ వాళ్ళే ఏమనిపించిందో తెలీదు, అమ్మ తీసుకుందాం అని చెప్పేసి అయితే అనిందనమాట. సరేలే తీసుకుందాం అనుకుంటున్నారు కదా, కొత్తదే తీసుకోండి, ఎందుకు పాతదే అని చెప్పేసి అమ్మ చెప్పిందనమాట.
నేనైతే నిజంగా నేను పెట్టిన అమౌంట్కి తీసుకుందాం, సెకండ్ హ్యాండ్ అయినా సరే పర్వాలేదు తీసుకుందాం, అది సెకండ్ హ్యాండ్ థర్డ్ హ్యాండ్ అయినా సరే పర్వాలేదు, ఒక బండి కావాలి అనేది అయితే ఉండిందనమాట మనసులో.
ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే వెళ్ళి పేమెంట్ అంతా కట్టేసి ఇంక ఇంటికైతే వచ్చాము. ఇంకొచ్చి రాగానే ఇంకా భోజనం అయితే చేస్తున్నాం అనమాట.
మొత్తం అయితే అనుకుంటా ఒక 2 months 3 months నుంచి అనుకుంటా ఉన్నాను తీసుకోవాలి సెకండ్ హ్యాండ్ స్కూటీ అయినా అనుకుంటూనే ఉన్నాను.
నాకు బోల్డ్ అంత ఆనందంగా ఉందండి. ఎందుకంటే కనుక సెకండ్ హ్యాండ్దైనా కొనుక్కుంటే చాలు అనుకున్నాను నేను. అలాంటిది కొత్త స్కూటీ నడుపుతున్నానంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది.
అలానే వచ్చేవి అవి మేము మాట్లాడదాం అనుకునేసరికి ఇదిగోండి పెట్టేసుకుని అయితే తెచ్చేసుకున్న రైస్, ఆనియన్ కూడా తెచ్చుకున్నాను అనమాట. వాళ్ళు ఇచ్చిందే తెచ్చుకున్నా, నేను కట్ చేసుకోలేదు వేరే స్పెషల్గా. టైం వచ్చేసి 8:45 అయితే అయిపోయిందనమాట. ఇంక ఫాస్ట్గా తినేసి కొన్ని వీడియోస్కి ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉందనమాట. అదంతా అయితే నేను ఫినిష్ చేసేసుకుంటా. ఫస్ట్ అయితే ఇది తినేసిన తర్వాతే అప్పుడు అనమాట. ఇంకా ఇదిగోండి నా ప్లేట్. మా మహిగాడు తినేశాడు, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. మార్నింగ్ నుంచి నేను ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అని చెప్పేసి బ్లాగే షూట్ చేయలే. మీరు చూసుంటే కనుక నేను భోజనం చేసేటప్పుడు డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ ఈవినింగ్ టీ తాగాను, ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్ తిన్నాను. అప్పటి నుంచి వెయిట్ చేసి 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 6:30కి షోరూమ్కి వెళ్ళామన్నమాట. అలా అయ్యింది ఈరోజు. అప్పుడు కూడా వెళ్ళకపోతే ఇంకా అంతే మిస్ అయ్యేదామండి. ఇంకా మధ్యాహ్నం నుంచి అనమాట వెయిట్ చేసి చేసి ఇంకా అప్పుడు వెళ్ళాము. ఇంక ఇప్పుడు వచ్చి తింటున్నాం అనమాట.
నాకు బిర్యానీల కంటే ఫ్రైడ్ రైస్ చాలా ఇష్టం అనమాట. మీకు బిర్యానీ కావాలా చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలని అడిగితే నేను చికెన్ ఫ్రైడ్ రైస్ అంటాను.
ఇంకా మా మైగాడు అయితే తిన్న తర్వాత అయితే పడుకున్నాడండి. ఇంకా నేను కూడా కొంచెం ఈ థమ్స్అప్ అయితే తాగేసి పడుకున్నాను అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.